Hello friends, good morning. 22 తారీఖు 9వ నెల 2025. మార్కెట్లో వచ్చాము ఈరోజు బోయినపల్లి మార్కెట్లో. వంకాయల రేట్లు కొంచెం పెరిగినాయి ప్రజెంట్. ఇంకోటి చెప్తున్నా, నేను మార్నింగ్ పూట పోయి తీస్తున్నాను వీడియో. 8, 9 తర్వాత రేట్లు అప్ డౌన్ అయితే షేర్ మార్కెట్ లాగా ఇవి. మీరు అక్కడ ఇంత ఉంది అంత ఉన్నది అనేది కాదు. ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ పోయి తీస్తుంటాను రేట్లు. మార్నింగ్ పూట మీకు ఫ్రెష్ ఉంటుంది మాలు, దాన్ని బట్టి రేట్లు ఉంటాయి, క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది. ఇంకోటి ఎందుకంటే చాలా మార్కెట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఒక్కొక్క షాప్లో రెండు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు చూస్తాము. రేట్లు చూసి వాళ్ళ దగ్గర అడిగే రేట్లు వేస్తున్నాను మీకు. ఇక మొత్తము చూద్దాము రేట్లు ఎట్లా ఉన్నాయో మార్కెట్లో సర్వే చేసి వీళ్ళ దగ్గర క్వాలిటీని బట్టి రేటు ఉంది. వంకాయ రేటు, వంకాయ కొంచెం మార్కెట్లో తక్కువ వచ్చింది, రేటు పెరిగింది. గోకరకాయ కూడా కొంచెం రేటు ఎక్కువ ఉన్నది. సో ఇలా ఉంటుంది మార్కెట్లో. ఏ వస్తువు ఏ సరుకు తక్కువ వస్తుందో ఆ రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ రేటు ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు, రేపు ఉన్న రేటు ఈ రోజు ఉండదు. దాన్ని బట్టి సరుకు ఎక్కువ వస్తే రేట్లు తక్కువ తగ్గిపోతాయి, సరుకు తక్కువ వచ్చినా రేట్లు పెరుగుతాయి. కొనటోళ్ళు వాళ్ళు ఎక్కువ వచ్చినా కూడా రేటు పెరుగుతుంటుంది, ఎందుకంటే సరుకు తక్కువ ఉన్నప్పుడు. సో అలా అప్ డౌన్ అవుతుంటుంది రేట్లు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సో మార్కెట్లో నిన్న ఈ రేటు ఉండే ఈ రోజు ఉన్నదని కాదు, రెగ్యులర్గా రేట్లు చేంజ్ అవుతుంటుంది.
చూస్తారు కదా, 500 అంట, 500 రూపీస్కి 25 kg box 500 rupees Bowenpally market. చూస్తారు, కొంచెం అటు ఇటు ఒక మచ్చ ఉంది లైట్గా, 500 రూపాయలు అంట, 500 రూపీస్. టమాటా చూస్తారుగా, 450 రూపీస్ అంట, 25 kg box 450 రూపాయలు. 25 kg bag 450 rupees, 25 kg box. ఇది 200 రూపీస్ అంట. చూస్తారుగా, 200 rupees 25 kg box tomato, second quality, Bowenpally market. అలా చూస్తారుగా, 650 rupees 25 kg box టమాటా ఈరోజు ప్రైస్. చూస్తారుగా, 25 kg box 650. ఏక నంబర్ ఉంది, బాగుంది, దూరంగా ఉంది. 650 రూపాయలు 25 కిలోల బాక్స్. ఇంకోటి ఏమో 450, కొంచెం చిన్నగా ఉంది టమాటా. ఇక చూస్తారుగా, కొంచెం చిన్నగా ఉంది, 450, 450 rupees 25 kg box, Bowenpally market.
పచ్చిమిర్చి చూస్తారుగా, ఈ రోజు రేటు 400 రూపాయలు అంటే 400 రూపీస్కి ఫస్ట్ 13 kg bag, 400కి 13 kg bag. చూస్తారుగా పచ్చిమిర్చి బోయిన్పల్లి మార్కెట్ 400కి 13 kg bag, 13 kilo 13 kg bag 400 rupees.
Bowenpally మార్కెట్లో పచ్చిమిర్చి కవరు 300 రూపీస్కి 10 kg. పచ్చిమిర్చి 300కి 10 kg. చూస్తారు కదా పచ్చిమిర్చి, ఇది కూడా అంతే. చూస్తారు కదా, 10 kg 300 rupees wholesale Bowenpally market. Cover ఎట్లా సేటు?
కవర్ 800, 800.
800, 800 rupees carrot, 20 kg bag. Beetroot?
Beetroot 600.
600 అంట, 20 kg bag, Bowenpally market. వస్తే ఫస్ట్ గల్లీ లోపల వస్తే ఇంట్రెస్ట్లో.
చూస్తారుగా గోకరకాయ 50 రూపీస్ కేజీ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో హోల్సేల్ ప్రైస్ ఇది. 50 రూపీస్ కేజీ హోల్సేల్ చూస్తారుగా. 20, అదే 20 కేజీ బ్యాగ్ చూస్తారుగా 400 రూపీస్. ఏమంటారు ఇది?
ఇది అలసందలు, కొబ్బరికాయలు.
వాళ్ళు బొబ్బరికాయలు అంటే అలసందలు 400కి 20 కేజీ బ్యాగ్ చూస్తారుగా, 400కి 20 కేజీ బ్యాగ్.
వచ్చేసి బోయినపల్లి మార్కెట్.
40 రూపాయల కిలో పడుతుంది బోయినపల్లి మార్కెట్.
ఇదిగో వచ్చేసి 22 కిలోస్.
అదే 22 కిలోలు పడుతుంది, 22 కేజీ పడుతుంది, 400 రూపాయలు, 400 అంట. తక్కువ ఇస్తారు ప్రజెంట్ హోల్సేల్లో. బెండకాయ 25 రూపీస్ కేజీ అంట, లేతగా ఉంది. 25 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. చూస్తారుగా, 25 రూపీస్ కేజీ, ఏక్ నంబర్ ఫస్ట్ క్వాలిటీ. మీకు కొంచెం సెకండ్ క్వాలిటీ 20 రూపీస్ కూడా ఉంది. ఇగో సెకండ్ క్వాలిటీ 20 రూపీస్ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా ప్రజెంట్.
21 ఉంటుంది.
22, 21 కేజీ ఉంటుంది వంకాయ చూస్తారు కదా.
400 అంటారు, 350.
400 చెప్తున్నారు ప్రజెంట్, 400 రూపాయలు. 400 రూపీస్కి.
చాలా తక్కువ ఇస్తా, C11 మాది.
22, 23 KG box bag 400 rupees Bowenpally market. కాందా 35 rupees KG wholesale price చూస్తారు కదా, 35 రూపీస్ కేజీ హోల్సేల్ కాందా. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో దోసకాయ 18 రూపీస్ కేజీ హోల్సేల్, 18 rupees KG wholesale Bowenpally market చూస్తారుగా ఈరోజు ప్రైస్. నమస్తే. 18 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారుగా బూడిది గుమ్మడికాయ 15 రూపీస్ కేజీ అంట హోల్సేల్, 15 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారు కదా, 15 రూపీస్ కేజీ బోయిన్పల్లి మార్కెట్ హోల్సేల్ బూడిది గుమ్మడికాయ. <laughs> కాందా అమ్మడానికి వచ్చిండు. ఎంత, 50 రూపాయల కిలోనా?
40.
ఇగో కాందా ఏక నంబర్ ఉంది, 40 రూపీస్ కేజీ అంట. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్ 40 రూపాయల కిలో. ఇక్కడ కాదంట, రాజమండ్రి అంట ఇది కాందా. చూస్తారుగా ఏక నంబర్ ఉంది బోయిన్పల్లి మార్కెట్. చూస్తారుగా దొడ్డి పచ్చిమిర్చి బజ్జీది 30 రూపీస్ కేజీ అంట హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. చూస్తారుగా 30 రూపాయల kilo wholesale, 30 rupees KG Bowenpally market. 300 రూపీస్కి అంట 10 పీసెస్ క్యాబేజీ ఫ్లేవర్, 300కి 10 పీసెస్. చూస్తారుగా 300 రూపీస్కి 10 పీసెస్ బోయిన్పల్లి మార్కెట్. ఇగో చూస్తారుగా 600 రూపీస్కి 10 కేజీ క్యాప్సికమ్ అంట. ఎంత చెప్పినావు?
ఆరు, ఆరు.
600.
ఆరు మరి ఎట్లున్నది?
నంబర్ 1 ఉంది. 27 తారీఖు 9వ నెల 2025. ఇగో.
600 రూపాయలు గిరాకీ చూసి. 600.
ఆ.
ఏ ఛానల్ ఇది?
బాబా డేస్గా బోయినపల్లి మార్కెట్లో 700 రూపీస్కి 20 కేజీ బ్యాగ్ పచ్చిమిర్చి.
35 rupees KG.
అంటే ఆ రేట్ చెప్పదు, ఓన్లీ ఇదే చెప్పాలి. 700 రూపీస్కి 20 కేజీ బ్యాగ్ కవర్లు. ఇగో బీట్రూట్ 25 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో చూస్తారుగా. కవర్ ఎంత సీటు?
కవర్ వచ్చేసి 500, 20 KG.
20 KG 500 rupees అంట. 20 KG beetroot, 20 KG 500 rupees beetroot, Bowenpally market. అన్న బోయినపల్లి చూస్తారుగా, ఇది గుమ్మడికాయలు 18-19 పీసులు ఉంటాయంట. 800, 800 రూపీస్ గుమ్మడికాయ, బోయిన్పల్లి మార్కెట్.
ఏ మార్కెట్?
ఉంటాయి. 700 రూపీస్ అంట గుమ్మడికాయ చూస్తారుగా. 700 రూపీస్. 15-16 పీసులు ఉంటాయి. 15, 16, 17 పీసులు ఉంటాయి. 700 గుమ్మడికాయలు. ఏమన్నారు కదా, ఈరోజు 22 తారీఖు 9వ నెల 2025, బోయిన్పల్లి మార్కెట్. అన్న బూడిది గుమ్మడికాయ చూస్తారు కదా, 400, 400 రూపాయలు అంట. 15-16 పీసులు ఉంటాయి. బూడిది గుమ్మడికాయ ఇట్లా సంచులు ఇచ్చేస్తారు. 400 రూపాయలు, 400 rupees. 18 piece, 15-18 pieces ఉంటాయి. 15-16 pieces, 400 rupees బూడిది గుమ్మడికాయ, బోయిన్పల్లి మార్కెట్. ఫైవ్ ఆమ్లా చూస్తారు కదా, 75 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. ఆమ్లా ఉసిరికాయ 75 రూపాయల కిలో.
వీడియో
ఏ కాదు, యూట్యూబ్. 75 రూపీస్ కేజీ హోల్సేల్లో. 30 రూపాయల కిలో. మన ఇది 75, అది కొంచెం అటు ఇటు ఉన్నదండి, మచ్చలు ఉన్నాయండి.
30 రూపాయలు. మచ్చలు ఉన్నాయి కదా, ఈ మచ్చలు ఉన్నందుకు తక్కువ రేటు.
ఓకే, మచ్చలు ఉన్నాయి, తక్కువ రేటు. ఇక 30 రూపాయల కిలో అంటే హోల్సేల్లో 30 రూపీస్ కేజీ. కొంచెం లైట్గా మచ్చ ఉంది, దానివలన 30 రూపీస్ కేజీ. ఇక సాఫ్ ఉన్నదేమో 75 రూపాయల కిలో, 75 రూపీస్ కేజీ హోల్సేల్లో. చూస్తారు కదా బోయిన్పల్లి మార్కెట్. ఇగో GVR B28, KVR B27 shop లోపల ఇంటర్ వస్తున్నాయి. సెకండ్ థర్డ్ గల్లీ. అన్న బోయిన్పల్లి మార్కెట్ చూస్తారు కదా, 48 రూపీస్ కేజీ పల్లికాయ, 48 రూపీస్. ఏక్ నంబర్ ఉంది, బాగుంది, మట్టి లేదు, చిన్నది. 48 రూపీస్ పల్లికాయ నడుస్తుంది బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తారు కదా, 48 రూపీస్ కేజీ హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్.
Rupees kilo.
ఇక బోండా కాకరకాయ 70 rupees KG, 70 rupees KG అంట హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. చూస్తారు కదా, 75 రూపీస్, 70 रुपए किलो, 70 रुपए किलो होलसेल में बोंडा काकरकाయ देख रहे हैं ना, 70 रुपए किलो होलसेल में।
అందులో చెప్పండి, పర్లేదు. 70 రూపాయలు కిలో. ఐసు ఐసు.
అన్న బీనీస్ చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో 40 రూపీస్ కేజీ హోల్సేల్లో. బీనీస్ 40 రూపీస్ కేజీ, 40 రూపాయల కిలో బోయిన్పల్లి మార్కెట్లో హోల్సేల్లో. ఈ రోజు ప్రైస్ 22 తారీఖు 9వ నెల 2025.
అన్న, బోయినపల్లి మార్కెట్లో చూస్తున్నా, 300 రూపీస్కి 10 కేజీ బ్యాగ్ క్యాప్సికమ్ ఏక్ నంబర్ ఉంది. 300కి 10 కేజీ బ్యాగ్, 300 రూపాయలు బోయినపల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్. పప్పాయి చూస్తారు కదా, 200 రూపీస్కి 20 కేజీ బ్యాగ్ పప్పాయి బోయినపల్లి మార్కెట్లో. 20 రూపీస్కి, 200కి 20 కేజీ పప్పాయి బోయిన్పల్లి మార్కెట్. 20 KG bag 200 rupees పప్పాయి బోయిన్పల్లి మార్కెట్. అన్న, బోయిన్పల్లి మార్కెట్లో చూస్తుగా ఏక్ నెంబర్ ఉంది క్యారెట్. 35 రూపాయల కిలో హోల్సేల్లో, 35 రూపీస్ కేజీ హోల్సేల్లో క్యారెట్ బోయిన్పల్లి మార్కెట్. ఈ రోజు ప్రైస్ చూస్తుగా 35 రూపీస్ కేజీ హోల్సేల్లో, 35 రూపీస్ కేజీ. అన్న, ఆలు చూస్తుగా 18 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. ఏక్ నెంబర్ ఉంది బోయిన్పల్లి మార్కెట్లో చూస్తుగా 18 రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్. అన్న, 350 రూపీస్ అంట బోయిన్పల్లి మార్కెట్లో 15 కేజీ బ్యాగ్ కాకరకాయ, 15 KG bag 300, 350 rupees అంట హోల్సేల్లో. చూస్తారు కదా. సొరకాయ చూస్తారు కదా, లేతగా ఉంది, బాగుంది, 200 రూపీస్ అంట బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తారు కదా, సొరకాయ లోకి ఇగో లేతగా ఉన్నాయి, బాగుంది, 200 రూపీస్ అంట. ఉంటాయి 15, 16, 20 పీసులు ఉంటాయి బోయిన్పల్లి మార్కెట్లో. అన్న, చూస్తారు కదా, అరటికాయలు అంట 350 రూపీస్ బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తారు కదా, 350, 350 రూపీస్ బోయిన్పల్లి మార్కెట్. అరటికాయల 350 రూపీస్ బోయిన్పల్లి మార్కెట్. ఏ Baba daily food YouTube. అన్న, అరవై చూస్తుగా 20 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్లో ప్రజెంట్. 400 రూపీస్ అంట బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తుగా బీరకాయ ఏక్ నెంబర్ ఉంది, 400 రూపాయలకు 20 కిలోల బ్యాగ్, 400 రూపీస్ బోయిన్పల్లి మార్కెట్. 400 రూపీస్కి 20 కేజీ బ్యాగ్ బీరకాయ. పెద్ద చూస్తారు వంకాయ 800 రూపీస్కి 30 కేజీ, 800కి 30 కేజీ బాక్స్. చూస్తారుగా, 800 రూపీస్ 30 కేజీ బాక్స్ ఉంది ఇట్లా వంకాయ. అన్న, 15 రూపాయల కిలో అది, 400 రూపీస్ 15 కేజీ బ్యాగ్ కాకరకాయ. చూస్తుగా వైట్ కాకరకాయ 15 KG bag 400 rupees Bowenpally market. Set cabbage ఎట్లానే? బ్లాక్ చూస్తుగా.
చూస్తారుగా వంకాయ 20 కిలోల బ్యాగు 800 అంట. 20 KG bag 800 rupees, first quality, Bowenpally market. పెరిగింది వంకాయ.
పెరిగిందంటనా? క్యాబేజీ 18 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్లో. 18 రూపీస్ కేజీ ప్రజెంట్ పెరిగిందంట. ఇది చూడండి, 18 రూపాయల కిలో హోల్సేల్లో, 18 rupees KG, 18 rupees KG Bowenpally market.
ఏ రేటు చెప్పొద్దు.
ఏ రేట్ చెప్తాను?
చెప్పొద్దు.
బోయిన్పల్లి మార్కెట్ పెద్ద వంకాయ 200 రూపీస్ అంట 10 కేజీ. 200కి 10 కేజీ బ్యాగ్. చూస్తారుగా పెద్ద వంకాయ. కేజీ చిక్కుడుగా 1500, 500 రూపీస్, 500 కదా? 500 రూపాయలు అంట 10 KG, 10 KG 500 rupees Bowenpally market.
ఏం రేటు?
500, 500, 10 కేజీ.
10 కేజీ.
10 కిలోలు, 10.
10 కిలోలు. ఓ, ఒక్క వంకాయ చూస్తారుగా, బోయినపల్లి మార్కెట్లో ప్రజెంట్ పెరిగిందంట. 30 రూపీస్ కేజీ హోల్సేల్, 30 rupees KG ఈ రోజు ప్రైస్ బోయిన్పల్లి మార్కెట్.
500 రూపాయలు కావచ్చు.
చిక్కుడు 10 కేజీ.
10 కేజీ.
బోయిన్పల్లి మార్కెట్ హోల్సేల్. 600 అంట టమాటా. చెప్పండి.
600, 500 ఉంటుంది బాక్స్.
25 KG.
25 KG.
Bowenpally market.
ఒక కేజీ అటు ఇటు ఉంటుంది.
500, 400, 300 ఉంటుంది అన్ని ధరలు.
నా రథాలు చూస్తురుగా, 35 రూపీస్ కేజీ బోయిన్పల్లి మార్కెట్లో ఈ రోజు 35 rupees KG wholesale Bowenpally market. అన్నా, బోయిన్పల్లి మార్కెట్లో చూస్తురుగా, ములక్కాయ 120 రూపీస్ కేజీ హోల్సేల్, 120 rupees KG Bowenpally market. చూస్తారు కదా, 50 రూపీస్ కేజీ అంటే హోల్సేల్గా, 50 రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారు కదా ఈ రోజు ప్రైస్. 30 రూపీస్ కేజీ అంటే హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో, 30 రూపాయల కిలో హోల్సేల్ 30 రూపీస్ కేజీ. ఇగో క్యాబేజ్ చూస్తారు కదా, పెద్ద సైజ్ ఉంది, 16 రూపాయల కిలో అంటారు. 16 రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ ఇండియా price 16 rupees KG, 22 date, month 9th, year 2025. Local కాకరకాయ వస్తారు కదా, 15 KG 700, 700 rupees అంట 15 కేజీ బ్యాగ్ లోకల్ కాకరకాయ చూస్తారు కదా బోయిన్పల్లి మార్కెట్. 600 రూపాయలు అంట 20 KG bag, 600 rupees. 20 KG bag 600 rupees first quality. Second quality ఏమో మీకు 400 rupees 20 KG bag Bowenpally market. అంటే 800 రూపీస్ అంటే 20 కేజీ బ్యాగ్ ఇస్తారు కదా బోయిన్పల్లి మార్కెట్లో. సన్నగా ఉంది, 800 rupees Bowenpally market, 800 rupees 20 KG bag. అన్న చూస్తారు కదా, సొరకాయ ఏక నంబర్ ఉంది బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారు కదా. ఇక రేటు చూపిస్తా మీకు. కవరు 250 రూపీస్ 22 పీస్ అంట బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారు కదా ఈ రోజు ప్రైస్. అన్న వస్తుంది. పెండాలమా? కర్ర పెండాలం అంట చూస్తారు కదా, 45 రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో ఈ రోజు ప్రైస్.
5 రూపాయలు ఫోన్ ఇస్తాను.
చూస్తారుగా, 300కి బెండల్ ఒకటి బోయిన్పల్లి మార్కెట్లో 300 రూపీస్కి ఒక బెండల్, 300 రూపీస్ ఒక వన్ బెండల్ పొట్లకాయ చూస్తారుగా హోల్సేల్.